Aam Aadmi పార్టీలో కేజ్రీవాల్ ముఖతః చాలామంది ట్రైన్డ్గా ఉన్నారనిపిస్తూ ఉంది. అంటే ఆ పార్టీ నేతలు కేజ్రీవాల్ ఏ స్థాయిలో మహానటుడో అదే స్థాయిలో ఆ పార్టీలో ఉన్నటువంటి ఇతర కీలక నేతలు కూడా పెర్ఫామ్ చేస్తూ ఉంటారా అని అనిపించక మానదు. I'm just telling my opinion. ఎందుకంటే తెలిసిపోతూ ఉంటుంది క్లియర్గా, ప్రజలను మోసగిస్తూ ఉన్నారు, లేకపోతే ఏమారుస్తూ ఉన్నారు, అబద్ధపు హామీలు చెప్పి ఏదో యాక్టింగ్లు చేస్తూ ఉన్నారని చెప్పేసి అనిపించక మానదు ఎవరికన్నా సరే. సో ఇప్పుడు జైల్లో కేజ్రీవాల్ ఉన్నారు, బెయిల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నడుమ ఢిల్లీలో నీటి కష్టాలు, వెరసి అతిషి పైన భారం పడింది ఆ పార్టీ నేత అయినటువంటి అతిషి పైన. సో అతిషి ఏం చేయాలో తెలియక బీజేపీని నిందిస్తూ కూర్చొని కూర్చొని ఆ తర్వాత నిరవధిక నిరాహార దీక్ష చేశారు. సో ఆ దీక్ష అనేది ఎంతకాలం చేయగలరు? పొద్దున కనిపిస్తారు, మధ్యాహ్నం మాయమైపోతారు, సాయంత్రం కనిపిస్తారు, రాత్రికి మాయమైపోతారు. మరి ఇది ఏ కోణంలో ఆ మరణ నిరాహార దీక్ష అర్థమే కాకుండా పోయింది. మీడియా వాళ్ళు కూడా కెమెరాలు పెట్టి ఎదురు చూస్తూ ఉన్నారు, ఏది అతిషి ఇక్కడ ఏదో ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉండాలి, పొద్దున్న కనబడింది మళ్ళీ మధ్యాహ్నం మాయమైపోయింది అని చెప్పేసి. సో ఇక ఈ దీక్షల వల్ల వాటి వల్ల ఏం లాభం లేనట్టుందని చెప్పేసి ఆవిడ డిసైడ్ అయ్యారు. మరి డిసైడ్ అయినప్పుడు ఏం చేయాలి? ఎవరో ఒకరు వచ్చి నిమ్మరసం తాగించాలి. సో నిమ్మరసం తాగించే పరిస్థితులు లేవు. సో ఏం చేయాలి అంటే ఒక డాక్టర్ని పిలిపించుకోవాలి, ఆమె పరిస్థితి బాగులేదని ముందుగా అనౌన్స్ చేయించుకోవాలి. షుగర్ లెవెల్స్, కీటోన్ లెవెల్స్ అని చెప్పేసి ఇలా రకరకాలుగా ఆమె యొక్క శరీర వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని ప్రకటించుకోవాలా. ఆ విధంగా ప్రకటించుకున్నారు నిన్న. అండ్ ఆ తర్వాత కొన్ని గంటలకే ఆమె సోమశిలి పడిపోయారు. అంటే అర్థమైపోయింది కదా మీకు మ్యాటర్ ఏంటో. సో ఇక్కడే మహానటి అని చెప్పి మ్యూజిక్ వేస్తా ఉన్నారు కొంతమంది నెటిజన్లు. ఢిల్లీలో నీటి సంక్షోభాన్ని నివారించాలని కోరుతూ నిరాహార దీక్షకు దిగిన ఆప్ మంత్రి అతిషి ఆరోగ్యం క్షీణించింది. సోమవారం అర్ధరాత్రి అతిషి షుగర్ లెవెల్స్ 36కు పడిపోయాయంట. దీంతో ఆమెను ఆప్ నేతలు ఎల్ఎన్జేపీ హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతం ఆమె వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారని చెప్పేసి ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ సోషల్ మీడియాలో చెప్పారు. ఇక సోమవారం రాత్రి ఆమె షుగర్ లెవెల్స్ 42కు పడిపోగా అర్ధరాత్రి చెక్ చేసినప్పుడు 36కి పడిపోయాయంట. అందుకే అతిషి ఆరోగ్యం క్షీణించింది అండ్ వెంటనే హాస్పిటల్కి తరలించినట్లుగా పేర్కొన్నారు. ఇక హాస్పిటల్కి తరలించకపోతే ఆమె పరిస్థితి మరింత విషమించే అవకాశం ఉందని డాక్టర్లు తెలిపారన్నారు. అండ్ మరోవైపు అతిషి ఢిల్లీ ప్రజల కోసం ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాడుతున్నారు అని చెప్పేసి ఆప్ ప్రకటనలో పేర్కొంది. హర్యానా ప్రభుత్వం ఢిల్లీ వాసులకు నీటిని అందించే వరకు, హత్నికుండ్ బ్యారేజీ గేట్లు తెరిచే వరకు తన దీక్ష కొనసాగుతుందని అతిషి చెప్పిన విషయం మనకు తెలిసిందే. హర్యానా ప్రభుత్వం రోజుకు 100 మిలియన్ గ్యాలన్ల నీటిని కూడా విడుదల చేయట్లేదని ఢిల్లీ ప్రభుత్వం ఆరోపించింది. దీనివల్ల దేశ రాజధానిలో 28 లక్షల మంది ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని తెలిపిందామే. అండ్ ఇందులో ఉన్న వాస్తవ అవాస్తవాలు ఆల్రెడీ మనం ఇదివరకే మాట్లాడుకోవడం జరిగింది. అండ్ ఇప్పుడు అతిషిని హాస్పిటల్కి తరలిస్తున్నటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. కొంతమంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆమె కెమెరాను చూస్తూ ఉన్నట్టుగా ఉంది. I mean సమస్యలు పడిపోయారు కానీ కెమెరాను చూస్తున్నారు అనేలాగా కొంచెం ఆ కన్ను తెరిచినట్లుగా కనిపిస్తూ ఉంది. కొంతమంది అంటున్నారు ఆమె యొక్క ఐ నేచరే అది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒకంత నటన కనిపిస్తోంది అనేది బేసిక్ కామన్ సెన్స్ కనిపిస్తూ ఉంది. మీకేమనిపిస్తుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.